నమస్తే అండి మేము మేము ఈరోజు మాసా మసీద్కు వచ్చినాము ఎందుకంటే వీళ్ళ సమస్యలు ఏందనేది వీళ్ళు గత వారం నుంచి మాకు ఊరికే ఫోన్లు చేస్తున్నారు సార్ మాకు సమస్యలు చాలా ఉన్నాయి దయచేసి మా సమస్యలు కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి అని చెప్పి చెప్తే మేము ఇక్కడ రావడం జరిగింది ఆ సమస్యలు ఏమున్నాయో వాళ్ళ నోటు నుంచే విందాము ప్రాబ్లం బోర్గా పానీ पानी का ना सोलत नहीं सकता तो पानी रहता तो ना क्या भी नहीं इतने घराव वाले तो जरूर बारे ना कौन गांव पल्ले सी गिरले लाले ना पानी ना बोर का पानी ना ना नल का पानी नहीं सो पानी का वहाँ गए तो वहाँ ना घराव वाले ऐसी कितने ना कुछ छोड़ना कितना पानी छोड़ना नहीं जाओ कभी क्या भी बा इलेक्शन प्रसाद रेड्डी आए क्या बोले दलाती है तुमने घर को एक एक रख लो तुमने घर तक नला तुम का है अच्छा सुजन रेडी कर लिए गए तो क्या भी कौन भी बोले इलेक्शन आ इलेक्शन आरोप करो क्या थोड़ा इलेक्शन आया खड़ी अब बड़े दिन बोल रही

हाँ? कौन सा ना, कौन से नागराज के नागराज कैसे घर है पूरे पूरे सौक ऊपर है सौ के ऊपर ऊपर है के ऊपर के घरा वाले है सौ कह रहा हूँ तुम्हें पीने पानी नहीं टैंक टैंक भी नहीं गए पानी नहीं असर पानी का बात नहीं है देखो बा ना का पानी ना ना बोर का पानी ना को सा पानी ला लेने का तो वहाँ जाना अब वो बड़े ऊंजे नरम साद में ला ले सकती है क्या की वहाँ है तो गर्मी पेड़दार है तो दो लगा दिन जाती अब काम धाम छोड़ना पानी को से बैठना खाने वाले किसी टाइम नलका पानी वासे बैठना है कर को खाने वाले रुख ना खाने पेड़ को मार लेना जाकर पानी ला लेना

ये कितने साल से है तुम्हें अब यहाँ से ग्यारह साल हो रहा देखो ग्यारह साल से है तुम्हें पानी से गुजरे देखो पानी से गुजरे देखो बाप ग्यारह साल है देखो आपको ग्यारह साल से पानी नहीं हाँ का लेगा नहीं है पानी अच्छा, का दोगे यहाँ दोगे लाले लाले पी को इतने साल गुजरे देखो ఇదండి వీళ్ళ సమస్య మాకేందంటే ఇప్పుడు రేపు స్వాతంత్ర దినోత్సవం అందరికీ ముందుగా ఏందంటే స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు ఇప్పటికీ డెబ్బై ఏడు సంవత్సరాలైంది మన ఆధునిక స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయంటే వీళ్ళు పదకొండు సంవత్సరాలు అయింది వీళ్ళకి ఒక రోడ్డు లేదు దాంతోపాటు తాగడానికి నీ లేదని చెప్పి వాళ్ళు వాకపోతున్నారు ఈ సమస్య ఏందనేది గత గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోలేదు అంటున్నారు కానీ ఎలక్షన్స్ ని వాడుకున్నారు తప్ప వీళ్ళు ఓటు వాడుకున్నారు తప్ప వీళ్ళకి పరిష్కారం అనేది ఎవరు చేయలేదు మేమేందంటే మా కూటమి ప్రభుత్వంలో పార్త సార్ సార్ దృష్టికి తీసుకెళ్తున్నాము సార్ ఇది మేము మాస మాసా కాడ ఇక్కడ దాదాపు వంద కుటుంబాలు నివసిస్తున్నారు వీళ్ళకి తాగడానికి నీళ్ళు లేదంటే మేము ఇక ఆదోని టౌన్లో ఉన్నామా లేకపోతే ఆదోని టౌన్లో ఉన్నామా లేకపోతే ఎక్కడైనా కానీ పల్లెటూరులో ఉన్నాం పల్లెటూరులో కూడా స్థితిగతులు బాగున్నాయి కాగా కనీసం వీళ్ళకి బోర్డు ఫెసిలిటీ కూడా లేదంటే ఇది చాలా ఆచరపడాల్సిన విషయము ఇది దయించి మీరు దీన్ని ఇమ్మీడియట్లీ మీరు యాక్షన్ తీసుకొని వీళ్ళకి అయినంత తొందరలో ఇక్కడ వాటర్ ఫెసిలిటీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఖాజా క్లినిక్ గత నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్లు సరిచేయటం రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఇంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడిను అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడిను ఆనిమత్యాల లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి ఆర్కే జెంటల్ క్లినిక్ షాప్ నంబర్ నైన్టీన్ బార్ ఫోర్ వన్ సెవెన్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ contact phone 8512 251 cell seven three nine six double zero double three nine four.